Hi friends, welcome to Kushi sisters. మీ హరికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కార్తీక మాసం సందర్భంగా మేము కొంతమూరులో సాయిబాబా మందిరంలో జరుగుతున్న వనభోజనాలకైతే వచ్చామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే వధూవరుల వివాహ పరిచయ వేదిక జరుగుతుందండి. ఇక్కడ ఉన్న జనాన్ని చూస్తుంటే తొందరలోనే చాలా పెళ్లిళ్ళు అయితే జరిగేటట్టే ఉన్నాయి. ఇంకా తర్వాత ఈ టెంట్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడంతా కూడా హౌసీ ఆడుతున్నారండి. సో గట్టిగానే జరుగుతుంది. టికెట్ అయితే టెన్ రూపీస్ మాత్రమే. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి పర్సనల్ లోన్స్, అలాగే ఏమైనా క్రెడిట్ కార్డుకి సంబంధించినవి ఇలాంటివన్నీ కావాలంటే ఇక్కడ మనం తీసుకోవచ్చు. ఇంతమంది జనాలు ఉంటే ఇక్కడ ఐస్ క్రీమ్ బండి ఉండకుండా ఉంటుందో చెప్పండి. సో ఐస్ క్రీమ్ బండి కూడా రెడీ. మా వాడైతే ఇంకా చూడలేదండోయ్, ఒకవేళ చూశాడు అంటే మేము అయిపోయామే. ఆ తర్వాత ఇక్కడ లోపలికి వచ్చేటప్పటికి దంపత తాంబూలాలు ఇస్తున్నారండి. సో అందుకని చెప్పి నేను మా ఆయన గారు దంపత తాంబూలాలు అయితే ఇక్కడ తీసేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బెస్ట్ పేర్ అని మాకు మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు దంపతాంబూలాల నోము ఎందుకు చేసుకుంటారు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం గంగానది తీరమున విప్రవతి అనబడే బ్రాహ్మణ అగ్రహారం ఉండేది. ఆ గ్రామంలోని బ్రాహ్మణ కుటుంబాలలో గోపాల శర్మ అనబడే విప్రిత్తముని కుటుంబము పెద్ద కుటుంబము. ఆయనకు ముగ్గురు కుమారులు. పెద్దవారిద్దరికి వివాహాలయ్యి చక్కగా జీవిస్తున్నారు. మూడవ వానికి కూడా వివాహం చేశారు. అదేమి ప్రాప్తమో గాని ఆ కోడలు కాపురానికి రాగానే అందరితోనూ చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉండేవి. అయినవారు కానివారు ఆమె మీద నిందలు మోపి అనరాని మాటలతో దుర్భషలాడుతుండేవారు. వారందరితో ఎంతో మంచిగా మసులుకోవాలన్నా ఆమెకు సాధ్యమయ్యేది కాదు. కాలం గడిచిపోతున్నదే కాని పరిస్థితులలో ఎటువంటి మార్పు రాకపోగా నిందలు నిష్ఠూరాలు ఎక్కువైపోయాయి. అందుకు తమ వల్ల దోషమేమిటో తెలియని ఆ చిన్న కోడలు వారందరి మధ్య మసులుకోలేక ఒకనాటి రాత్రి ఊరు పొలిమేరలోని శివాలయానికి వెళ్ళి గోడు గోడున విలపించసాగింది. తన తప్పేమిటి? ఈ ముప్పు తీరాలంటే ఏమి చెయ్యాలి? చావే నాకు శరణ్యమా అని అమాయకంగా ప్రశ్నించింది. ఆమె ఆవేదనకు జాలిపడ్డ శివుడు సాక్షాత్కరించి, బిడ్డ, నీ వలన దోషమేమీ లేదు. నీవెంత సౌమ్యంగా వినయ విధేయతలతో మసులుకున్న చులకనగా హేళనగా నీ జీవితం సాగుతుంది. ఇందుకు గల కారణము గత జన్మలో దంపత తాంబూలాల నోము నోచి మధ్యలో ఆపివేశావు. ఆ కారణం చేత స్త్రీలకు పురుషులకు నీ పట్ల ద్వేషాభావాలు కలుగుతున్నవి. ఇది తొలగాలంటే నీవు నీ ఇంటికి పోయి దంపత తాంబూలాల నోము నోచుకో. ఈ నోము కారణముగా నీ చుట్టూ ఉన్న ఇరుగు పొరుగువారు, నీ ఇంటివారు, మెట్టినింటివారు నీ మీద ప్రేమానురాగాలు కలిగి నిన్ను ఆదరిస్తారు అని ప్రబోధించాడు. ఆమె ఆ ప్రకారం ఇంటికి వెళ్ళి దంపత తాంబూలాల నోము నోచుకుని అయిన వారందరిలో గౌరవ మర్యాదలు మన్ననలతో హాయిగా జీవిస్తారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి దంపత తాంబూలాల నోము ఎందుకు చేసుకుంటారో.
ఇప్పుడు మీరు చూసిన వెంకటేశ్వర స్వామి, అలాగే రాములవారి గుడి, దానితో పాటు ఇక్కడ సాయిబాబా మందిరం కూడా మీకు చూపిస్తానండి. సో చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉందండి ఇక్కడైతే. దంపత తాంబూలాల నోముతో పాటు ఇక్కడ అక్షయ బొండాల నోము కూడా చేసుకున్నారండి. దానిని కూడా వచ్చిన వాళ్ళందరూ తీసుకున్నారు. అలాగే ఈవినింగ్ వచ్చేదాకా కూడా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక నోములు చేసుకుంటూనే ఉన్నారండి. సాయంత్రం వరకు కూడా మేమందరం ఏదో ఒక నోము అందుకుంటూనే ఉన్నాం. మా పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా బాగుందండి ప్లేసు. అందులోనూ గంట దొరికింది, ఇంకా గంట వాయిస్తూ అక్కడే కూర్చున్నారు చాలాసేపు. ఇంకా తర్వాత బాబావారి మందిరానికి వచ్చి అక్కడ కూడా బాబావారితో హాయిగా ఆడుకున్నారు. అవును, ఇంతకీ మీకు బాబావారి మందిరం చూపించలేదు కదా, ఇక్కడ చూడండి బాబావారు పవళింపు సేవలో చాలా హాయిగా పడుకున్నారు. ఏంటి కొంచెం కదులుతుంది అని అనుకుంటున్నారా? ఇంకెవరు, మా వాళ్లే. ఇక్కడ చూడండి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కలిపి ఊపేస్తున్నారు బాబావారిని. ఏరా అంత ఫాస్ట్గా ఊపకూడదు, నెమ్మదిగా ఊపాలంటే చూడండి ఒకళ్ళకొకళ్ళు వీళ్ళంటే వీళ్ళు వీళ్ళంటే వీళ్ళని చెప్పి చెప్పుకుంటున్నారు. పిల్లలకైతే ఉయ్యాల ఊపడం చాలా బాగా నచ్చిందండి. పిల్లలు ఉంటేనే ఎక్కువసేపు ఊపుతూ ఉంటారు, అలాంటిది బాబావారు ఉంటే ఊపకుండా ఉంటారే చెప్పండి. ఇంకా తర్వాత ఇక్కడ బాబావారిని మేము కూడా దర్శనం చేసుకుంటున్నాం. అలాగే బాబావారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లల ఆటలైతే చూశారు కదా, ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళని కాపు కాయడమే మా పని. ఒక చోట అయితే ఉండారండి, అలా తిరుగుతూనే ఉంటారు. ఈ కార్తీక మాస వనభోజనాల వల్ల పెద్దవాళ్ళు అందరూ కూడా బాగానే ఎంజాయ్ చేస్తారండి. కానీ పిల్లలు కూడా కొత్త ఫ్రెండ్స్ అవడంతో వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనిపించింది. ఆ తర్వాత ఇక్కడ మీకు ఎర్రని వస్త్రాల్లో దంపతాంబూలం అందుకుంటున్నారు కదండి, వీళ్ళు ఈ వనభోజనాలకి వ్రతం చేసుకున్న వాళ్ళు, హోమం చేసుకున్న వాళ్ళండి వాళ్ళు. ఇక్కడ అందరినీ వీడియో తీస్తున్నాను కానీ వాడిని వీడియో తీయట్లేదండి, అందుకని నా వెనకాల పరిగెట్టమ్మా రా నన్ను వచ్చి పట్టుకో అని చెప్పి మా వాడైతే పరిగెడుతున్నాడండి. ఇక్కడ హోమం చేశారని చెప్పాను కదండి, ఇదిగోండి ఈ ఆంజనేయ స్వామి దగ్గర హోమగుండంలో ఇంకా పొగ వస్తూనే ఉంది చూసారా, అక్కడే హోమం చేసుకున్నారు. ఇంకా మా ఆయన గారు అయితే ఆయనకి కడుపులో కొంచెం బాగాలేదని చెప్పి లెవెన్ థర్టీ ఆ టైంకే ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను, నాకు ఏదోలా ఉందని చెప్పి బయలుదేరిపోయారండి. సో లేదు మేము కూడా వచ్చేస్తామనంటే లేదు లేదు అందరం వెళ్ళిపోతే బాగోదు అని చెప్పి నన్ను పిల్లల్ని ఉంచి ఆయన మాత్రం వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ లడ్డు బాబుని తీసుకెళ్ళిపోయారండోయ్, మళ్ళీ వాడు అల్లరి చేస్తాడు, ఎందుకు ఇంటి దగ్గర అయితే కాసేపు పడుకుంటాడు కదా అని చెప్పి వాడిని అయితే తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, యాక్చువల్గా అమ్మ వచ్చేది కాదు. సో ఏంటంటే అమ్మకి చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇక్కడికి వచ్చే రెండు రోజుల ముందు అనుకోకుండా మెట్ల మించి జారి పడిపోయిందండి. సో దెబ్బలైతే చాలా గట్టిగానే తగిలాయి. కానీ ఏంటంటే ఇంట్లోనే ఎందుకమ్మా ఇక్కడైతే అందరినీ చూస్తావు కదా అని చెప్పి నేను బలవంతం చేయడంతో అమ్మ అయితే బయటకు వచ్చింది. ఆ రెండు రోజులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి పెయిన్స్ అవి. దేవుడి దయ వల్ల చాలా అదృష్టం అండి, అసలు నిజంగా దెబ్బలతో సరిపోయింది ఆ దేవుడి దయ వల్ల. సో దానికి దేవుడికి ధన్యవాదాలని చెప్పాలి.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మేము
కార్తీక వనభోజనాలకు
కార్తీక వనభోజనాలకి అయితే వచ్చాం గైస్. మా అత్తతోటి, మా తాతయ్యతోటి, మా వదినతోటి, మా నాన్నతోటి అయితే నేను వచ్చాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ శ్రీముఖి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మేము ఫీల్ అవుతాం కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much. అమ్మ నువ్వేం చెప్పవా? మోక్ష నువ్వు, మోక్ష నువ్వేం చెప్పవా? మేము ఈ వనభోజనాల్లో అనుకోకుండా అన్నయ్య వాళ్ళ మావయ్య గారు అలాగే వాళ్ళ పాప కూడా వచ్చారండి. సో శ్రీముఖి ఇందాక మాట్లాడింది కదా, సో సరదాగా మాట్లాడింది అని అయితే వీడియో షేర్ చేశాను. అందరినీ పలకరించి నోములు అందుకునే లోపే భోజనాల టైం కూడా వచ్చేసింది. సో భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా తర్వాత ఇక్కడ చీరల ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ చేశారు. సో మీరందరూ కూడా ఈ different different colours, different different models కూడా ఉన్నాయి, అన్నీ కూడా చూసేయండి. ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పీసెస్ అండి ఇప్పుడు మీరు చూసేది. అందులోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, డార్క్ లైట్ అన్నీ కూడా. ఏకేసీ కాలేజ్ గ్రౌండ్స్లో వనభోజనాల్లో అయితే హౌసీ ఆడామండి. సో ఈసారి అయితే హౌసీ ఆడడం కుదరలేదు. వీళ్ళు మా హౌసీ మేట్స్ అనమాట అండి. సో ఇక్కడ రెడ్ కలర్ శారీలో ఉన్న ఆవిడకి లాస్ట్ టైం ఏకేసీ కాలేజ్ దాంట్లో లక్కీ డ్రాలో ట్రావెలింగ్ బ్యాగ్ ఫస్ట్ వచ్చిందని చెప్పాను కదండి. సో ఆవిడే ఆవిడ. అండ్ తర్వాత ఇక్కడ పిల్లలు పాటలు పాడడం, చిన్న చిన్న డాన్సులు వేయడం అవన్నీ కూడా జరిగాయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది కొంతమూరులో వనభోజనాల కార్యక్రమం. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇవ్వడం వల్ల మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. Bye bye.